హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను డ్యాన్స్ స్కూల్కి వెళ్ళి ఇక శారదకి ఫోన్ చేసి, అమ్మ నేను ఒక ఫైల్ మర్చిపోయాను, ఆ ఫైల్ నువ్వే కాస్త ఈ డ్యాన్స్ స్కూల్ దగ్గరికి తీసుకురావా అని చెప్పేసి ఫోన్ చేసి చెప్పగానే ఇక శారద అయితే, అమ్మ పుట్టినరోజు గుర్తుండదు కానీ ఫైల్ తీసుకురా అని నాకే చెప్పడం మాత్రం బాగా తెలుసు అని చెప్పేసి ఇక శారద అయితే అలా డ్యాన్స్ స్కూల్లోకి ఆ ఫైల్ తీసుకొని అడుగు పెడుతుంది. ఇక అడుగు పెట్టగానే ఇక పక్కనైతే గగను శారద కోసం డెకరేట్ చేసిన హ్యాపీ బర్త్డే టు you అమ్మ అన్న ఫ్లెక్సీ చూసి శారద ఆనంద బాష్పాలు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక పక్కనే పిల్లలందరూ కూడా ఫ్లవర్ బొకేలు పట్టుకొని హ్యాపీ బర్త్డే టు you అమ్మ అని చెప్తూ ఇక పై నుండి పూల వర్షం కురిపిస్తూ ఉంటారు. ఇక శారద అయితే ఒక్కసారిగా గగన్ని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ మురిసిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో గగను శారద నుదుటి మీద ముద్దు పెట్టి హ్యాపీ బర్త్డే టు you అమ్మ అని చెప్పగానే ఇక శారద అయితే ఇంకా ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక పూరి కూడా పక్కనే నిలబడి ఇదంతా చూస్తూ ఉంటుంది. అయితే భూమి ఇంకా కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా దూరంగా నిలబడి ఇదంతా చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. తర్వాతేమో ఇక పిల్లలందరూ కూడా శారదకి బుకేలు ఇస్తూ హ్యాపీ బర్త్డే చెప్తూ ఉంటే ఇక శారద ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటే ఇక ఆ సంతోషాన్ని చూసి గగన్ కూడా ఎంతగానో సంబరపడిపోతూ ఉంటారు. ఇక గగన్ అయితే కేక్ కట్ చేయించి అలా ఒకరికొకరు కేక్ తినిపించుకుంటూ ఉంటారు. ఇక శారదను నిలబెట్టేసి చుట్టూ నిలబడి శివ, పూరి, ఇక పిల్లలు, గగను అందరూ కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక గగన్ అయితే శారద బర్త్డేని ఎప్పుడూ కూడా మర్చిపోలేనంత బాగా సెలబ్రేట్ చేస్తాడు. దాంతో శారద ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇక భూమి కూడా శారద కోసం అని చెప్పేసి నాట్య ప్రదర్శన చేస్తూ ఉంటుంది. ఆ నాట్య ప్రదర్శన చూస్తూ ఇక గగను శారద ఇద్దరు కూడా భూమి వైపే చూస్తూ మురిసిపోతూ ఉంటారు. ఇక దూరంగా నుండి కూడా కృష్ణప్రసాద్ గగను శారదని ఎంతో సంతోషంగా చూసుకుంటున్నాడు అని చెప్పేసి మురిసిపోతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.